Vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ త్రుటిలో ప్రమాదం తప్పింది. vemulawada బస్ డిపో దగ్గర నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గరిమా అగర్వాల్తో కలిసి మంగళవారం ఉదయం పరిశీలించేందుకు వచ్చారు. ఈ క్రమంలో ఓ డబుల్ బెడ్రూమ్ ఇంటి సముదాయంలోకి అడుగు పెట్టగా వెంటనే ఫ్లోరింగ్ కూలిపోయింది. అప్రమత్తమైన మిగతా వారు ప్రభుత్వ విప్ను పట్టుకోవడంతో పెద్ద ప్రమాదం తప్పింది. పక్కనున్న జిల్లా కలెక్టర్ కూడా ప్రమాదం తప్పింది. ప్రమాదం అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నాణ్యత లోపంతో నిర్మించారని ఆరోపించారు. గత ప్రభుత్వం హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగి నాణ్యత లోపించి కూలిపోగా vemulawadaలో మూలవాగుపై నిర్మిస్తున్న బ్రిడ్జితో పాటు డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో అప్పటి ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు నాణ్యత లేకుండా నిర్మించడం వల్లనే గత కొన్ని రోజుల క్రితం బ్రిడ్జి కూలిపోగా నేడు ఫ్లోరింగ్ కుంగిన సంఘటన జరిగిందని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వంలో వాటిని నాణ్యతతో తిరిగి నిర్మిస్తామని అన్నారు.
అగో మెల్లని మెల్లని. అగో మెల్లని మెల్లని. అగో మెల్లని మెల్లని. అగో మెల్లని మెల్లని.
ఈ two B H K one forty four houses ఏవైతే ఉన్నాయో ప్రైమరీ స్ట్రక్చర్స్ మొత్తం అవి టోటల్గా ట్వెల్వ్ బ్లాక్స్. ఈచ్ బ్లాక్ వచ్చి ట్వెల్వ్ హౌజెస్ ఉంటాయి. ఒక్కొక్క బ్లాక్కి ట్వెల్వ్ హౌజెస్ ఉంటాయి. దాంట్లో ఏంటంటే మనం ఆ బ్లాక్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు, ప్రైమరీ స్ట్రక్చర్స్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు కింద దానికి మాలు కలుపుకోవడానికి ఆ గదిలోనే మాలు కలిపి కింద గ్రౌండ్లో గ్రేడ్ స్లాబ్ లాగా అది కలిపి దానికి ప్లింత్ బీమ్కి, తర్వాత కాలమ్స్, అదేవిధంగా మళ్ళీ పైన ప్రైమరీ స్ట్రక్చర్ బీమ్స్కి వీటన్నిటికీ కాంక్రీట్ కిందనే కలుపుకున్నది. కలుపుకోగా వాటికి వ్యయంగా మిగిలిన ఏదైతే ఉందో దాన్ని అక్కడ నెరిపేసింది. యాక్చువల్గా కింద అది బాగా స్ట్రెంథనింగ్ చేసి చేసినటువంటిది కాదు, అది మామూలు కలుపుకోవడానికి ప్లాట్ఫామ్ తయారు చేసుకున్నటువంటిది. అది కొన్ని రోజులకి ఏమైందంటే కింద ఎలకలు అవి పోయి అది ఒట్టిగా కుంగిపోయింది. అది వాటర్కి కింద కింద కాంపాక్షన్ లేక, అంటే దాన్ని ప్రాపర్ చేసింది కాదు, తాత్కాలికంగా మనం ప్లాట్ఫామ్ తయారు చేసుకొని కాంక్రీట్ కలుపుకొని పోసుకున్నటువంటిది.
ఇది
అది ఏది మన అగ్రిమెంట్లో చేసి ఉన్నదైతే కాదు.
సార్ ఓకే.